Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. రాజుల మొదటి గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అతడు ఇలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహనబలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున నీళ్లను ఆరిపోజేసెను. ఇది ఏలియా గారు చేసిన ప్రార్థన. నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలు, నాలుగు వందల మంది అషేరాదేవి ప్రవక్తలు, మొత్తంగా వాళ్ళు ఎనిమిది వందల యాభై మంది ఉన్నారు. దేవుని పక్షాన ఉన్నవాడు ఒక్క ఏలియా గారు మాత్రమే. ఎనిమిది వందల యాభై మంది కలిసి ఒకరి మీద సవాలు విసరడం గొప్ప విషయమేమీ కాదు. కానీ ఒకే ఒక్కడు ఒక్కడు ఎనిమిది వందల యాభై మంది మీద సవాలు విసరడం అనేది సామాన్యమైన విషయం కాదు. అందులోనూ వాళ్ళెవరంటే ఆ దేశపు రాణి అయిన యెజెబెలు పోషించే ప్రవక్తలు. యుద్ధానికి రంగం సిద్ధమైంది. కర్మేలు పర్వతమే దానికి ప్రత్యక్ష సాక్షి అయింది. మొదట అవకాశాన్ని వారికే ఇచ్చేశాడు ఏలియా గారు. వారొక ఎద్దును తీసుకుని వధించి బలిపీఠం మీద పెట్టి అగ్ని కొరకు వారి దేవతను ప్రార్థించడం మొదలుపెట్టారు. మధ్యాహ్నం అయిపోతూ ఉంది. ఇక మాటలు మొదలవుతున్నాయి. ఒకవేళ ఆ దేవత ఏదైనా ధ్యానంలో ఉందేమో, దూరానున్నాడేమో, ప్రయాణం చేస్తున్నాడేమో, నిద్రపోతున్నాడేమో, ఒకవేళ లేపాల్సిందేమో అని అపహాస్యపు మాటలు వస్తూ ఉన్నాయి. వాళ్ళు ఇంకా గట్టిగా కేకలు వేస్తున్నారు. రక్తం కారు మట్టుకు తన మర్యాద చొప్పున కత్తులతో దేహాలను కోసుకుంటూ ఉన్నారు. కానీ ఎంత చేసినా ఫలితం మాత్రం శూన్యం. ఇప్పుడు ఏలియా గారి వంతొచ్చింది. ఎద్దుని తీసుకుని వధించి బలిపీఠం మీద పెట్టాడు. అంతేకాదు, నీటితో కందకం అంచుల మట్టుకు నింపాడు. అగ్ని కోసం యెహోవా దేవుని నామం పేరిట ప్రార్థించటం మొదలుపెట్టాడు. ఏలియా ఇంకా ప్రార్థన ముగించక ముందే ప్రార్థించుచూ ఉండగానే ఆకాశము నుండి అగ్ని దిగొచ్చింది. దహనబలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోచేసింది. ఎవరి దేవుడు నిజమైన దేవుడో, ఎవరు నిజమైన సేవకులో తేలిపోయింది. ప్రజలందరూ కూడా దాన్ని చూసి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేశారు. ద్వితీయోపదేశకాండం ముప్పయో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఉంటుంది, నేడు జీవమును మరణమును, ఆశీర్వాదమును శాపమును నేను మీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకునట్లు జీవమును కోరుకొనుడి అనుంటుంది. మనం మరణాన్ని, శాపాన్ని ఎంచుకోవద్దు, కానీ జీవాన్ని, శ్రేయస్సును ఎంచుకోవాలని దేవుడు కోరుతున్నారు. శారీరక జీవితాన్ని గనక, ఈ లోక సంబంధమైన జీవితాన్ని మనం ఎంచుకున్నట్లయితే చాలా తీవ్రమైన పరిమాణాలు చూడాల్సి వస్తుంది. కానీ మనం ఆత్మీయ ఎదుగుదల కొరకు ఆత్మ యొక్క జీవాన్ని కోరుకున్నట్లయితే దేవుని సన్నిధిని, సమృద్ధిని, జీవాన్ని మరియు ఆశీర్వాదాలను కూడా మనం అనుభవిస్తాం.
ఈరోజు ఎటువైపు నీ పయనం? అంత్యకాలంలో మరి ముఖ్యంగా భయంకరమైన ఈ రోజుల్లో ఏలియా వలె ప్రభు కొరకు జీవిస్తున్నావా, లేక లోకాశల్లో పడిపోయి దేవునికి దూరంగా జీవిస్తున్నావా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. ఒకవేళ నీవు దేవునికి దూరంగా ఉంటే ఇదే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. కాలయాపన చేయొద్దు. ఈ జీవితం అశాశ్వతం. ఎంత అశాశ్వతమో ఒకసారి మనం గమనిస్తే అరవై నాలుగు లక్షల జీవకణాలు అత్యంత వేగంగా తల్లిలోకి ప్రవేశిస్తే అందులో ఒకే ఒక్క జీవకణం మాత్రమే గర్భంలోకి ప్రవేశిస్తుంది. అది కూడా మొండాన్ని కోల్పోయి శిరసుతో మాత్రమే ప్రవేశిస్తుంది. ప్రవేశించిన తర్వాత కేవలం ఇరవై నాలుగు గంటల్లో అండాన్ని పట్టుకొని బ్రతకకపోతే ముక్కలైపోయి బయటకు వచ్చేస్తుంది. అది ఒక పోరాటమే. ఆ పోరాటం ఆ పోరాటంలో నీకు దేవుడిచ్చిన సమయం కేవలం ఇరవై నాలుగు గంటలు మాత్రమే. నిలిచావా బ్రతుకుతావు, లేదా ముక్కలైపోయి బయటకు వచ్చేస్తావు. అలా రూపం లేకుండా వెళ్ళిన కణం రూపాంతరం చెంది రూపంతో బయటకొస్తుంది, రూపాన్ని పొందుతుంది. కాళ్ళు చేతులు కదపలేని, నోటితో చెప్పలేని పరిస్థితి. ఏం చేసినా భరించాలి. క్రమంగా దేహంగా పెరుగుతుంది. దేహం మీద మొహం పెరుగుతుంది. ఈ దేహాన్ని నేనే అంటాం, కానీ ఎలా? నీ దేహంలో ఏ భాగం నీ మాట వింటుంది చెప్పు? ఏ భాగము విందు. వినాలి అని ప్రయత్నిస్తే మొదటికే మోసం వస్తుంది. చిన్నప్పుడు రెండడుగులుగా ఉన్న దేహం క్రమంగా పెరుగుతూ ఆరడుగులుగా మారుతుంది, అందంగా మారుతుంది. క్రమంగా అందం మందమై ముదిరిపోయి ముడతలు పడి ఒక్కొక్క అవయవం క్రమంగా వేగాన్ని తగ్గించుకొని పనిచేయడానికి మొరాయిస్తూ ఉంటాయి. మరి ఈ దేహం నీదే కదా, ఎందుకు మొరాయిస్తుంది? ఈ దేహం నీదే కదా, ఎందుకు ఒకప్పుడున్న రూపం ఇప్పుడు లేదు? ఈ దేహం నీదే కదా, ఎందుకు నీ మాట వినడం లేదు? ఈ దేహం నీదే కదా, ఎందుకు వదిలేసి వెళ్ళిపోతున్నావు? ఎందుకంటే ఈ దేహం నీది కాదు. నేను శాశ్వతంగా ఉండిపోతాను అనే భ్రమలో మనం ఎప్పుడూ కూడా బ్రతకూడదు. ఏ దినమో మనకు తెలియదు, ఏ క్షణమో మనకు తెలియదు. కాబట్టి దేవుని పిలుపును మనం నిర్లక్ష్యం చేస్తే మన అంతం చాలా ఘోరంగా ఉంటుంది. కాబట్టి ఏ విషయంలో ప్రభువుకు దూరంగా ఉన్నావో సరిచూసుకో. ఆయనకు సమీపంగా జీవించే కృప కొరకు వేడుకో. మన జీవితాలు కూడా ఏలియా వలె ప్రభు కొరకు ఒక సవాలుకరమైన జీవితాలుగా మారటానికి దేవుని కొరకు ప్రార్థించు. ఒకవేళ నీ ఒంటరివైనా, నీ శత్రువులు లెక్కకు మించిన వాళ్ళైనా సరే దేవుని కోసం నిలబడగలిగి ప్రార్థన అనే ఆయుధం ఎక్కువ పెడితే సమస్య ఏదైనా కావచ్చు, అది ఎంతైనా కావచ్చు, విజయం నీ ముందు మోకరిల్లుతుంది. ఏలియా వంటి పరిశుద్ధత, నీతి, పౌరుషం కలిగి మన శత్రువైన సాతానుతో పోరాడదాం, విజయాన్ని సాధిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన.
పరిశుద్ధుడ గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు తండ్రి. ఏలియా గారు దేవా ఎనిమిది వందల యాభై మంది ప్రవక్తలతో సవాలు విసురుతున్నాడు. అవునయ్యా, ఆయన చేసిన ప్రార్థన దేవా అక్కడున్న వాళ్ళందరికీ నిజమైన దేవుడు ఎవరో ఒక కనువిప్పు కలుగజేసింది తండ్రి. ఈ లోకం అనే పోరాటంలో మేము అశాశ్వతమని మాకు అర్థమవుతుంది. ఏ క్షణము మాదో కూడా మాకు తెలియదు. కనుక దేవా, బ్రతికినంత కాలం తండ్రి ఒక పౌరుషము కలిగి, రోషము కలిగి, ఏలియా వంటి దేవా మనస్సు కలిగి మేము కూడా ఈ లోకంలో బ్రతకడానికి సహాయం చేయండి అయ్యా. మేము చిన్న చిన్న వాటికి, చిన్న చిన్న పోరాటాలకే తండ్రి దిగులు పడిపోతున్నాం, కృంగిపోతున్నాం. అటువంటి స్థితిలో నుంచి మారి దేవా సమస్య ఏదైనా సరే దాన్ని జయించగలిగిన శక్తి ప్రార్థన ద్వారా పొందుకొని సాతాను ఎదిరించే పోరాటంలో మేము గెలవగలగడానికి సహాయం చేయండి. ఈ దినమంతా మా పనుల్లో, మా ప్రయాణాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి నడిపించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, కుటుంబాన్ని దేవ పేరు పేరున జ్ఞాపకం చేసుకొని వాళ్ళ జీవితాల్లో, కుటుంబాల్లో ఉన్న పోరాటాలను జయించే శక్తిని అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి.